unsure of your dream study abroad destination clear your doubts videsh consult call 9676502 అందరికీ నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి స్వాగతం నేను మీ ఝాన్సీ అయితే చాలా మందిలో ఈ మధ్య కాలంలో నరాలలో పట్టుత్వం తగ్గిపోయిందని చెప్పి నరాలు చాలా వీక్గా అనిపిస్తున్నాయి అని చెప్పి ముఖ్యంగా మహిళల్లో అలాగే పురుషుల్లో కూడా ఈ సమస్య చాలా ఎక్కువగా అయిపోతుంది జస్ట్ ఇలా హ్యాండ్ ఫోల్డ్ చేయాలన్నా రాకపోవడం నడుస్తూ ఉన్నప్పుడు పడిపోతాం అనిపించడం మన ఫ్లష్ గట్టిగా పట్టేయడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి నరాల వీక్నెస్ కోసం మనం ఆయుర్వేద పరంగా ఎలాంటి చిట్కాలు ఉన్నాయి ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ యూజ్ చేస్తే మంచిది ఈ విషయాలని తెలుసుకుందాం మరిక ఆయుర్వేదం అలాగే వంటింటి చిట్కాలు అంటే ఇంకెవరు మనకి గుర్తొచ్చేది చిట్టుబుట్ల మధుసూదన్ శర్మ గారు వారి వంట ఈరోజు ఉన్నారు నరాల బలహీనతకు ఈరోజు ఒక చక్కని పరిష్కారం అయితే తెలుసుకుందాం నమస్తే నమస్తే బాగున్నారా చాలా మందిలో మనం కంటెంట్ కూడా ఎంత చేస్తున్నా గానీ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అంటే అంత మంది నరాల వీక్నెస్ మనం అర్థం చేసుకోవచ్చు ఏంటి నరాల వీక్నెస్ ఏంటి ఎవరిలో వచ్చే అవకాశం ఉంటుంది ఆయుర్వేద పరంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది నరాల బలహీనత ఈ రోజుల్లో చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళ వరకు మా నరాల బలహీనత నీరసము నిస్త్రాణ అంత పట్టనే అంత చిక్క నీరసము అమ్మా సో దీనికి సవా లక్ష కారణాలు అంటే తీసుకునేటువంటి ఆహారంలో పోషకాంశాలు సరిగ్గా ఉండకపోవడము అంటే విటమిన్స్ మినరల్స్ ఇలాంటివి సరిగా ఉండకపోవడం ఒకటి తర్వాత కొన్ని రకాల వ్యాధులు అంటే ఓవర్ వెయిట్ ఉండడం కానీ తర్వాత షుగర్ లాంటి జబ్బులు ఉండడం కానీ ఇతర మానసిక జబ్బులు ఉండడం కానీ ఇలాంటి జబ్బుల వల్ల కొంతమందికి నరాలు బరి వస్తుంటుంది అదేవిధంగా కొంతమందికి వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల ప్రభావం చేత కూడా నరాలు బలహీనత వస్తుంటుంది అట్లే కొంతమందికి అద్దు అదుపు లేకుండా విపరీతంగా లిక్కర్స్ తీసుకుంటుంటారు అమ్మా వాళ్ళకి అదే ఆహారం ఉదయం అదే ఆహారం మధ్యాహ్నం అదే ఆహారం సాయంత్రం అదే ఆహారం రాత్రి అదే ఆహారం సో అలాంటి విపరీతంగా విచ్చలవిడిగా లిక్కర్స్ తీసుకునేటువంటి వాళ్ళకు ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా అమ్మా సో నరాల బ్రహ్మత వస్తుంటుంది కొంతమందికి ఎలాంటి స్పష్టమైన కారణం కూడా ఉండదు మంచి ఆహారం తీసుకుంటుంటారు మరి మంచి నిద్రపోతుంటారు మా ఏదో వాళ్ళ చేతనే వాళ్ళు డైలీ వాళ్ళ రొటీన్ యాక్టివిటీస్ ఫాలో అవుతున్నప్పటికీ అంత బట్టనే అంత చిక్కన్ నిరసం దీన్ని భరించలేక ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మా చాలా మంది వైద్యుల వద్దకు వెళ్తారు చాలా టెస్ట్లు అవన్నీ అన్ని పరీక్షలు అయిపోతాయి మళ్ళీ ఏం లేదు నార్మల్ గానే ఉందని చెప్తూ ఉంటారు అన్ని పరీక్షలు అయిపోతాయి అన్ని ఖర్చు పెట్టుకుంటారు డాక్టర్స్ కూడా భరోసా చేసి ఏం లేదంటే మీరు ఎందుకు అట్లా మానసికంగా ఇదైపోతున్నారు మీకు జబ్బు ఉంటే కదా ధైర్యంగా ఉండండి మంచి ఆహారం తీసుకోండి మంచి ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారు డాక్టర్స్ అయినా వీళ్ళకు వంతు పట్టిన అంత చిక్కని నిరసం తల బరువుగా ఉండడము నీరసంగా ఉండడము కాళ్ళు చేతులు లాగుతుండడము ఎప్పుడు నిద్రపోదామనిపిస్తుండడము నాలుగు అడుగులు వేయాలన్నా ఓపికలు ఉండడం ఈ పని ఈ రోజు చేయాల్సింది ఎప్పుడు రేపు చేద్దాం రేపు నుండి చేద్దాం అని ఉండడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయమ్మా సో ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల ఈ నరాల బలహీనత కలుగుతుంటుందమ్మా కొంతమందికి ఈ యొక్క సమస్య భరించలేక కాఫీ టీలు ఎక్కువ అలవాటు చేసుకుంటారు అమ్మా తాత్కాలికంగా ఉద్దేశంతో అది కూడా మంచిది కాదు కొంతమంది స్వీట్స్ తింటుంటారు అంటే అది మంచిది కదమ్మా అలా కాకుండా క్షేమదాయకంగా మరి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆహారపరమైనటువంటి ఔషధాలు వాడుకోవడం వల్ల ఆ నరాల బలహీనత సమస్యకు చాలా మంచి చెక్ పెట్టవచ్చమ్మా వాళ్ళు వాడేటువంటి ఔషధాలకు తోడు కూడా ఇది వాడుకోవచ్చు మా గా కొన్ని కొన్ని నరాల బలహీనతకి ప్రత్యేకమైన మందులు వైద్యులు సూచిస్తారు కొంతమందికి వాటి వల్ల తృప్తికరమైన ఫలితం కలిగితే కొంతమందికి ఆశించినటువంటి ఫలితాలు కూడా కలగవు సో ఏది ఏమైనప్పటికీ నరాల బరైన సమస్య ఉన్నప్పుడు వైద్యులు సూచించిన మేరకు ఆ యొక్క ఔషధాలు వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరింత సమర్థవంతంగా శీఘ్రంగా వెంటనే సత్వరమే ఆ యొక్క సమస్యకు చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా ఓకే అలాంటి ఔషధాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అంత పోయిన సార్ మనం చేసిన వీడియో కూడా చాలా మంచిగా వ్యూస్ వచ్చాయండి అంటే వాము జిలకరతో మనం వాము శుంఠితో చేసాము వాము శుంఠితో మనం చేశాము ఇప్పుడు ఎలాంటి ఇంకెలాంటి ఆయుర్వేద పరమైన చిట్కాలు ఉన్నాయో మాకు తెలియదు ఓకే చాలా చాలా ఉన్నాయమ్మా మీరు అలాగ అడుగుతానండి నేను ఓకే దీనికి దొరికిన ఏంటమ్మా ఇట్స్ ఓషన్ సో మంచి మంచి చిట్కాలు చెప్తామా సో మన కాన్సెప్ట్ అందరికీ ఆరోగ్యం మంచి ఆరోగ్యం చేకూర్చడం సో ఇలాంటి అనేక చిట్కాలు కూడా ఉన్నాయమ్మా ఇప్పుడు ఒక చిట్కా అని చెప్తానమ్మా సో మన ఇంట్లో ఉండేటువంటి మూడు పదార్థాలతోనే ఈ యొక్క నరాల భర సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట సో ఎలాగంటే మా మొట్టమొదట వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా ఒక వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక ట్వంటీ గ్రామ్స్ అనమాట అంటే ఒక నెలకు సరిపోయే ఔషధాన్ని తయారు చేసుకొని

ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా సో మన వాళ్ళు ప్రేక్షకులు ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి అలాగే రెండవ పదార్థంగా లవంగాల చూర్ణం చాలా జాగ్రత్తగా ఉండాలి సో చాలా కొద్దిగా లవంగాలను కూడా కాస్త వేయించేసేసి లాగా తయారు చేసుకొని ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి చివరగా దాల్చిన చెక్క చూర్ణం దాల్చిన చెక్కను వేయించకుండా అలాగే చూర్ణం చేసుకుంటే సరిపోతుంది దాల్చిన చెక్క చూర్ణాన్ని కూడా ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి అంటే వామును వేయించి చేసినటువంటి చూర్ణం ట్వంటీ గ్రామ్స్ లవంగాలను వేయించి చేసినటువంటి చూర్ణం ట్వంటీ గ్రామ్స్ చివరగా దాల్చిన చెక్క చూర్ణము ట్వంటీ గ్రామ్స్ అమ్మ సో ఈ మూడు పదార్థాల్లో కూడా నరాలలో మంచి శక్తివంతాన్ని శక్తిని ఇచ్చేసేసి మంచి చైతన్యవంత నరాల్లో మంచి శక్తినిచ్చి మంచి చైతన్యాన్ని కరగజేసేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ఔషధ గుణాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా వాములో ఉన్నటువంటి తైమాలు తైమ ఇలాంటి రసాయన పదార్థాలు అదేవిధంగా ఈ యొక్క లవంగాలు అనేటువంటి యూజినాలు అనేటువంటి ఒక యాంటీ ఆక్సిడెంట్ రసాయన పదార్థము అదేవిధంగా ఈ యొక్క దాల్చిన చక్కెర ఉన్నటువంటి సినిమా హేడు ఇలాంటివన్నీ కూడా మరి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నరాల బలహీనత సమస్య తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి చూడండి అమ్మా కేవలము ఒక అర నిమిషం లేదా ఒక నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి నరాల బలహీనత తొలగించేందుకు అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందమ్మా ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీ నిర్వహించుకోవాలమ్మా దీన్ని ఎలా వాడుకోవాలంటే మా రోజు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి వాడుకోవాలమ్మా ఎలాగంటే ఆ పాలమ్మా ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎమ్మెల్ గోరువెచ్చని పాలు విధంగా తీసుకోవాలమ్మా ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎమ్మెల్ గోరువెచ్చని తీసుకునే టీకప్ సరిపోతుంది ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎమ్మెల్ గోరువెచ్చని పాలు తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం తల్లి ఒక్కటి ఒక గ్రామ్మా జస్ట్ వన్ గ్రామ్ అందుకోసం మీరు ఇంతమందే చెప్పారు చాలా ఘాటైనటువంటిది మీరు అన్నట్టు నిజమమ్మా ఎందుకంటే ఇది ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడుకోకూడదు ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రామ్ ఒక గ్రామ్ ఔషధం ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని పాలలో కలిపేసారు ఇంతే ఈ విధంగా ఉదయం ఒక గ్రాము రాత్రి ఒక గ్రాము వాడుకోవడం వల్ల రోజు రెండు గ్రాముల ఔషధం వాడుకుంటే నెలకి సిక్స్టీ గ్రామ్స్ ఔషధం అవుతుందమ్మా అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఘాటుగా ఉంటాయి కదండి పాలు విరగడం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అవసరమైతే మరి తేనె వాడ తగినటువంటి వాళ్ళు కానీ బెల్లం వాడదగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇందులో తేనె కానీ బెల్లం కానీ వాడుకోవచ్చు లేకపోతే అలాంటి అవసరం ఉండదు అమ్మా చాలా సువాసన భరితంగా ఉంటుంది రుచికరంగా ఉంటుంది చాలా అద్భుతంగా పనిచేస్తుంది తీసుకున్నటువంటి తక్షణమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు రసాయన శక్తులు రసాయన గుణాలన్నీ కూడా దేహంలో ప్రవేశించి నరాలకు విపరీతమైన శక్తినిచ్చేందుకు సహకరిస్తాయి అమ్మా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అమ్మా ఇది మనం లాస్ట్ వీడియోలో కూడా చూసామండి వాము ఇంకా సొంటి కదండి వాము సొంటితో చేసాము ఇప్పుడు మరొక దివ్య ఔషధం లవంగాలు వాము ఇంకా దాల్చిన చెక్కతో ఇట్లా మనం పాలల్లో ప్రీమిక్స్గా చేసుకున్న పర్లేదు ఎప్పటికప్పుడు చేసుకునే టైం ఉండదు కాబట్టి ఒకసారి ఒక క్వాంటిటీ వన్ మంత్ టూ మంత్స్ సరిపోయేలాగా చేసుకున్నా వన్ మంత్ ఒకసారి తయారు చేసుకున్న పౌడర్ మా రోజు ఇలా వాడుకుంటే సరిపోతుంది ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ తేనెతో కూడా వాడుకోవచ్చు అండ్ కొంచెం ఘాటుగా అనిపించినప్పుడు షుగర్ యాడ్ చేసుకోవడం లేదా కొంచెం తేనె యాడ్ చేసుకోవడం కూడా చేయొచ్చు అండ్ ఇది షుగర్ పేషెంట్స్ తాగొచ్చు అండి తాగొచ్చు అందరు తాగొచ్చు ఓకే వితౌట్ షుగర్ కానీ హనీ యాడ్ చేసుకోకుండా తాగొచ్చు బెల్లము షుగర్ ఇలాంటివి వాడకుండా తేనె ఇలాంటి కాకుండా షుగర్ వాళ్ళు అందరూ వాడుకోవచ్చు ఓకే ఓకే థ్యాంక్ యూ అండి చాలా చక్కని చిట్కా తెలియజేశారు థ్యాంక్